రాష్ట్రంలో జగన్ విభేదాలు సృష్టిస్తున్నారు. వినుకొండ జనసేన పార్టీ అధికార ప్రతినిధి అభిమన్యు. ఇక పూర్తి సమాచారం మేరకు కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి పనులు చూసి తట్టుకోలేక జగన్ రెడ్డి కార్యకర్తల్ని రెచ్చగొడుతున్నారని శుక్రవారం మధ్యాహ్నం 2 గంటల సమయంలో వినుకొండ జనసేన పార్టీ అధికార ప్రతినిధి అభిమన్యు అన్నారు. సందర్భంగా పట్నంలో తన కార్యాలయంలో భాగంగా మాట్లాడుతూ జగన్ 1.0లో నా వెంట్రుక కూడా పీకలేరని రెచ్చిపోయిన జగన్కి మొత్తం గుండు కొట్టి ప్రజలు 11 సీట్లు ఇచ్చారని, ఇక జగన్ 2.0లో పీకడానికి ఏమీ లేదని ఆయన అన్నారు. ఏనాడు చేయని విధంగా కూటమి ప్రభుత్వం అభివృద్ధి చేస్తుందని ఆయన తెలియజేయడం జరిగింది.
2.0లో 2 సీట్లే పరిమితం అవ్వచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు అసెంబ్లీకి రామంటే ముఖ్యమంత్రితో సమయం అంతిస్తే ఆ సమయం నేను ఇస్తే వస్తాను అంటున్నారు. అసలు మీరు ఎమ్మెల్యే కాకుండా ఏ అర్హత మీకు ఉందని చెప్పేసి మీకు అంత సమయం ఇవ్వాలి? మీరు ప్రతిపక్షం లేరు కదా, మీరు ప్రతిపక్షం లేనప్పుడు మీకు ఎలా సమయం ఇస్తారు? ఇంకో విషయం అంటే ప్రజల తరపున మీరు మాట్లాడే వ్యక్తి కాదు. ప్రజల తరపున మాట్లాడే వ్యక్తి అయితే మీకు ఇచ్చిన నిమిషమైనా సరే ప్రజల తరపున మాట్లాడతారు. మీ స్వార్థం కోసం, మీకోసం, మీ ఎదుగుదల కోసం మీరు చేస్తారు కాబట్టి మీరు అసెంబ్లీకి రావట్లేదు, ప్రజల తరపున మీరు మాట్లాడతారు. నెలకు ఒకసారి వస్తారు, ఒక చిన్న ప్రెస్ మీట్ పెడతారు, కార్యకర్తలు రెచ్చగొడతారు. కన్ఫ్యూజ్ అయ్యేది ఎవరు? ఆంధ్రప్రదేశ్ ప్రజలు. మీ ఎదుగుదల కోసం ప్రజల్ని ఎప్పుడు తప్పుదోవ పెట్టించు. ఇప్పుడు చేస్తున్న కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి పనులకి దాదాపు పెద్ద పెద్ద ప్రాజెక్టులు, పోలవరం, మనకి వరికపూడిశాల, గొల్లపల్లి లాంటి పెద్ద పెద్ద రిజర్వాయర్లు, తర్వాత స్టీల్ ప్లాంట్ లాంటి కొన్ని వేల కోట్ల రూపాయలు, రైల్వే జోన్లకి, హైవేలకి, ప్రతి గ్రామంలో రోడ్లు వేయడానికి ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు మరియు డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. ఇటువంటి మంచి ప్రభుత్వానికి దాదాపు 25 సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్ దిశా దశ మార్చడానికి ఇది ఒక పెద్ద అవకాశం. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు కార్యకర్తలు రెచ్చగొట్టి రెండు పార్టీల మధ్య విద్వేషాన్ని తీసుకురావాలంటే మీ జీవితంలో వల్ల కాదు. కొన్ని రోజుల తర్వాత జగన్ 2.0 అయిపోయిన తర్వాత, జగన్ 3.0 మళ్ళీ స్టార్ట్ అయిన తర్వాత పార్టీ ఉండకపోవచ్చు, కార్యకర్తలు కూడా మీకోసం నిలబడకపోవచ్చు. మీ అబద్ధ ప్రచారాన్ని ప్రజలు 151 సీట్ల నుంచి 11 సీట్లు ఉన్నప్పుడే అర్థమైపోయింది.